నేను మీ అందరికీ LEAP యాప్లో Acknowledgement of Received Plants అనే దాన్ని ఎలా సబ్మిట్ చేయాలి అనే దాని గురించి నేను మీకు చెప్తున్నాను. ఇది ఎందుకోసం అంటే మెగా PTM రోజున, మెగా PTM సందర్భంగా మీరు తీసుకున్న మొక్కలకి సంబంధించి LEAP యాప్లో మీ స్కూల్ అంటే HM login ద్వారా మొక్కల సంఖ్యను ఎంటర్ చేసి అప్డేట్ చేయాల్సి ఉంటుంది. ఆ మొక్కల సంఖ్యను ఏ విధంగా ఎంటర్ చేసి అప్డేట్ చేయాలనే దాని గురించి నేను మీకు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా మీరు మీ స్కూల్ లాగిన్ ద్వారా LEAP యాప్లో లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత మీకు ఈ విధంగా టైల్స్ డిస్ప్లే అవుతాయి. అందులో గవర్నెన్స్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా 4 టైల్స్ డిస్ప్లే అవుతాయి. అందులో ఇప్పుడు మనము ప్లాంట్స్ గురించి, మెగా PTM దాని గురించి ప్లాంట్స్ డీటెయిల్స్ సబ్మిట్ చేయాలనుకుంటున్నాం కాబట్టి ఇందులో సమగ్ర శిక్ష మీద క్లిక్ చేయండి. సమగ్ర శిక్ష మీద క్లిక్ చేసిన వెంటనే మీకు ఇలాగా 8 టైల్స్ డిస్ప్లే అవుతాయి. అందులో చూసారా, గ్రీన్ కలర్లో ఉంది, గ్రీన్ పాస్పోర్ట్ అని టైల్ కనపడుతుంది కదా. సో ఇప్పుడు మనకి వర్క్ ఆ గ్రీన్ పాస్పోర్ట్ అనే టైల్ మీద. సో ఈ గ్రీన్ పాస్పోర్ట్ అనే టైల్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా
ఒక టైల్ కనబడుతుంది, Acknowledgement of Received Plants అనే ఒక టైల్ కనబడుతుంది. దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఆ రోజున మనము తీసుకున్న మొక్కల వివరాలు ఇందులో డిస్ప్లే అవుతూ ఉంటాయి. సో ఇప్పుడు ఫస్ట్ది గోవా జామ మొక్కలు ఎన్ని వచ్చాయి? 3 వచ్చాయి. సో ఆ మూడింటి యొక్క అక్నాలజ్మెంట్ మనం ఇప్పుడు ఇవ్వాల్సి ఉంటుంది. సో 3 ఎంటర్ చేస్తాం. సో అలాగే బాదం మొక్కలు ఎన్ని వచ్చాయి? 3 వచ్చాయి. సో ఆ అక్నాలజ్మెంట్ సబ్మిట్ చేయాలి, 3 ఎంటర్ చేశాము. అలాగే నేరేడు మొక్కల యొక్క వివరాలు, ఆ రోజు మనకి స్కూల్కి మనం ఏమేమైతే మొక్కలు తీసుకున్నామో వాటి వివరాల్ని ఇందులో అప్డేట్ చేయాలన్నమాట. సో నేరేడు 3 మొక్కలు. సో ఆల్రెడీ నేను డీటెయిల్స్ సబ్మిట్ చేశాను కాబట్టి మీకు ఇలా కనబడుతుంది. సో అలాగే ప్రతిదీ నేను ఎన్ని మొక్కలు అయితే ఆ రోజు స్కూల్ పాయింట్కి రిసీవ్ చేసుకున్నానో ఆ మొక్కల వివరాలన్నీ ఇందులో ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేస్తే అప్పుడు ఆ డీటెయిల్స్ అప్డేట్ అవుతాయి, మనకి అక్నాలజ్మెంట్ ప్రొడ్యూస్ అవుతుంది. ఈ విధంగా అధికారికంగా మనము ఆ వివరాల్ని అప్డేట్ చేయాలన్నమాట. సో అప్డేట్ చేస్తేనే ఆ ప్రొసీజర్ పూర్తయినట్టుగా లెక్క. సో ఈ విధంగా మొక్కల వివరాలన్నింటినీ ఎంటర్ చేసేయండి, అప్పుడు తప్పకుండా అప్డేట్ అవుతాయి. సో సబ్మిట్ కొట్టేసేయండి. సబ్మిట్ కొట్టిన తర్వాత చూసారా, సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ. ఈ విధంగా మనము ఆ రోజు తీసుకున్న మొక్కల వివరాలని LEAP యాప్లో సబ్మిట్ చేసామన్నమాట. దీని తర్వాత అక్నాలజ్మెంట్ ఆటోమేటిక్గా మనము తీసుకున్న మొక్కల యొక్క వివరాలు అప్డేట్ అవుతాయి అన్నమాట. సో ఈ విధంగా మీ స్కూల్ లాగిన్లో మీరు వివరాలని అప్డేట్ చేయవలసి ఉంటుంది. సో ఈ విధంగా ఈ వర్క్, ఈ ప్రొసీజర్ కంప్లీట్ అయింది. ఫ్రెండ్స్, ఈ వీడియోలోని కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.